ప్రపంచంలో అతి పొడవైన పిజ్జాను ఎక్కడ తయారు చేశారు? అమెరికాలో తయారు చేశారు. మూడు వేల ఆరు వందల ముప్పై రెండు కిలోల పిండితో పంతొమ్మిది వందల ముప్పై మీటర్ల పిజ్జాను తయారు చేశారు. దీనికోసం పదహారు వందల ముప్పై నాలుగు కిలోల జున్నును ఉపయోగించారు. అలాగే రెండు వేల ఐదు వందల నలభై రెండు కిలోల సాస్ను ఉపయోగించారు. నెక్స్ట్, సూపర్ నోవా టవర్స్ నుంచి బేస్ జంప్ చేసి రికార్డు సాధించిన వ్యక్తి ఎవరు? సత్యేంద్ర వర్మ. ఈ సూపర్ నోవా టవర్స్ ఎత్తు ఆరు వందల మీటర్లు. ఈయన మాజీ లెఫ్టినెంట్ కర్నల్. దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ ఘనత సాధించిన వ్యక్తిగా నిలిచారు Satyendra Varma. Next, Australian super series టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? కిందంబి శ్రీకాంత్. సో ఇది వరుసగా ఇతనికి రెండో టైటిల్. మన జూన్ పంతొమ్మిది సారీ జూన్ పద్దెనిమిది జూన్ పద్దెనిమిది అంటే లాస్ట్ వీక్లో ఒక ఒక టైటిల్ గెలుచుకున్నారు. అలాగే ఇప్పుడు ఆస్ట్రేలియన్ టైటిల్ను గెలుచుకున్నారు. సో ఆ టైటిల్స్ ఏం చూద్దాం. తన కెరియర్లో ఇది మొత్తం నాలుగు టైటిల్. సో ఫస్ట్ టైటిల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు గెలుచుకున్నారు. సెకండ్ టైటిల్ వచ్చేసి రెండు వేల పదిహేనులో గెలుచుకున్నారు. సో రీసెంట్గా జూన్ ఎయిటీన్న మొన్న అంటే last week Indonesia open super series గెలుచుకున్నారు. రీసెంట్గా ఆస్ట్రేలియా సూపర్ సిరీస్ టైటిల్ని గెలుచుకున్నారు. సో మొత్తం తన కెరియర్లో నాలుగు, వరుసగా మాత్రం రెండో టైటిల్ గెలుచుకున్నారు. ఇతని ప్రత్యర్థి వచ్చేసి చెంగ్ లాంగ్. ఇతను చైనాకు సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్, హాకీలో భారత్కి ఎన్నో స్థానం లభించింది? హాకీ ప్రపంచ కప్లో భారత్కి ఆరో స్థానం లభించింది. ఉలన్ బాక్సింగ్ టోర్నమెంట్ ఎక్కడ జరుగుతుంది? మంగోలియా. ఈ టోర్నీలో అంకుష్ దహియా, సో ఇతనికి స్వర్ణం లభించింది అరవై కేజీల విభాగంలో. ఇతని ప్రత్యర్థి వచ్చేసి మూన్చోల్, కొరియాకు సంబంధించిన వ్యక్తి ఇతను. సో ఇక్కడ ఏం లేదు, ఇక్కడ మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఊలన్ బాక్సింగ్ టోర్నమెంట్ ఎక్కడ జరుగుతుందంటే మంగోలియా జరుగుతుంది. అంకుష్ దహియాకు స్వర్ణం లభించింది, అది అరవై కేజీల బాక్సింగ్ విభాగంలో. ఇతని ప్రత్యర్థి వచ్చేసి మన్చోల్, కొరియా.
ఒక ఒక ఆటకు సంబంధించిన వ్యవహారం అయితే ఆ ఆ టోర్నీ ఎక్కడ జరుగుతుంది, అతని ప్రత్యర్థి ఎవరు, ఇతనికి ఏ మెడల్ వచ్చింది, సో ఇలాంటివన్నీ చూసుకోవాలి, అది ఏ క్రీడాంశమైనా సరే. నెక్స్ట్, ఉజ్వల్ డిస్కీమ్ అసూరెన్స్ యోజన ర్యాంకింగ్ను ఎవరు ప్రకటిస్తారు? కేంద్ర ప్రభుత్వం. ఇందులో మొదటి ర్యాంకింగ్లో గుజరాత్, రెండో ర్యాంకింగ్లో కర్ణాటక, మూడో ర్యాంకింగ్లో మహారాష్ట్ర, నాలుగో ర్యాంకింగ్లో పుదుచ్చేరి ఉన్నాయి. ఐదో ర్యాంకింగ్లో మాత్రం తెలంగాణ నిలిచింది. సో ఇది ఏ అంశాలను పరిగణలోకి తీసుకుంటారంటే గ్రామీణ విద్యుదీకరణ, ట్రాన్స్ఫార్మర్ల మీటరింగ్, గ్రామీణ పట్టణ ప్రాంతాల విద్యుత్ సరఫరా వంటి అంశాలను పరిగణలోకి తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకొని ఉదయ్ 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 స్కీము ఈ ర్యాంకింగ్లో ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్, ఇటీవల ఏ దేశంలో భూకంపం వచ్చింది? జపాన్లో వచ్చింది. సో రిక్టార్ స్కేల్పై ఐదు పాయింట్ ఆరు తీవ్రతతో ఈ భూకంపం నమోదైంది. సో ఏంటంటే ఇది మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్లో చెప్పుకోవచ్చు ఈ పాయింట్ని. సో భూకంప తీవ్రతను రిక్టార్ స్కేల్పై కొలవడం జరుగుతుంది. భూకంప తీవ్రతను తీవ్రతను రిక్టార్ స్కేల్పై కొలవడం జరుగుతుంది. ఇది టోక్యోకి పశ్చిమంగా నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో సంభవించిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్, ప్రపంచంలోనే ఎత్తైన సర్వేను ఎక్కడి నుంచి ప్రారంభిస్తున్నారు? లేహ్ నుంచి ప్రారంభిస్తున్నారు. ఈ ప్రాంతం ప్రపంచంలోనే ఎత్తైన ప్రాంతం, దాదాపు మూడు వేల మూడు వందల మీటర్ల ఎత్తులో ఉంది. ఇది సముద్ర మట్టానికి మూడు వేల మూడు మూడు వందల మీటర్ల ఎత్తులో ఉంది. బిలాస్పూర్ నుంచి లేహ్ వరకు నాలుగు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్ల వరకు రైల్వే మార్గాన్ని నిర్మించబోతున్నారు. ఇందుకోసం సర్వేను నిర్వహించబోతున్నారు. ఈ సర్వేను రైట్స్ అనే సంస్థ నిర్వహించబోతుంది. ఇప్పటి వరకు ప్రపంచంలో ఎత్తైన రైల్వే ఏంటంటే అది టిబెట్. సో దీన్ని మనం బ్రేక్ చేయబోతున్నాం లేహ్ ద్వారా. నెక్స్ట్, ఎయిర్ అంబులెన్స్ ఎక్కడ ప్రారంభించారు? ఎయిర్ అంబులెన్స్ని తమిళనాడులో ప్రారంభించారు. దీన్ని గంగా ఆసుపత్రి వారు ప్రారంభించారు. ఇది ప్రైవేట్ ఇది ఇది ప్రైవేట్ ఆసుపత్రి. ఇది ఈ ఎయిర్ అంబులెన్స్ అంటే ఎలిప్యాడ్ అనమాట. ఈ ఎలిప్యాడ్లోనే అంబులెన్స్ సంబంధించిన సౌకర్యాలు ఉంటాయి. ఇది గంటకు లక్ష ఇరవై ఐదు వరకు లక్ష ఇరవై ఐదు వేల వరకు ఛార్జ్ చేస్తుంది అనమాట. ఇది మనకు మెయిన్గా ఎందుకు ఉపయోగపడుతుందంటే ఒక అవయవ మార్పులు ఉంటాయి కదా, అవయవాల దానం ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి తీసుకెళ్ళాలి కదా, అప్పుడు ఈ ఎయిర్ అంబులెన్స్ అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట.
నెక్స్ట్, జిఎస్టి పరిధిలోకి ఎన్ని ఆలయాలు రానున్నాయి? జిఎస్టి పరిధిలోకి ఎన్ని ఆలయాలు రానున్నాయి? నూట నలభై రెండు ఆలయాలు ఉన్నాయి రానున్నాయి. సో ఎంత అని చెప్పేసి పర్టికులర్గా స్పెసిఫిక్గా మనకు మెన్షన్ చేయలేదు. జిఎస్టి పన్ను ఎంత అని చెప్పేసి మనకు మెన్షన్ చేయలేదు. అది మెన్షన్ చేసినప్పుడు మనం చూద్దాం. కాకపోతే ఏంటంటే నూట నలభై రెండు ఆలయాలు జిఎస్టీ పరిధిలోకి రానున్నాయి. ఏ ఆలయం అయితే ఇరవై లక్షలకు పైగా ఆదాయం కలిగి ఉంటుందో ఆ ఆలయం జిఎస్టీ పరిధిలోకి వస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇరవై లక్షలకు పైన ఆదాయం కలిగి ఉన్న ఆలయాలు మొత్తం జిఎస్టీ పరిధిలోకి రానున్నాయి. కానీ పర్టికులర్గా మాత్రం పన్ను రేటు మాత్రం మెన్షన్ చేయలేదు. మెన్షన్ చేసినాక మాత్రం మనం చర్చించుకుందాం. నెక్స్ట్, ఇటీవల ఇంగ్లీష్ కాలువను ఈదిన అత్యంత వృద్ధురాలు ఎవరు? పంట్ గ్యాంట్ చారెట్. సో ఈ ఇంగ్లీష్ కాల్వ బ్రిటన్ ఫ్రాన్స్ మధ్య ఉంటుంది. సో ఈమె దీన్ని ఈదింది. ఇంతకుముందు ఆస్ట్రేలియాకు చెందిన అరవై నాలుగు సంవత్సరాల మహిళ స్యూ ఆల్టమ్ ఈదింది రెండు వేల పదిలో. ఈమెను బ్రేక్ చేసింది. సో ఈమె స్యూ ఆల్టమ్ అరవై నాలుగు సంవత్సరాలు ఉంటుండే. సో ఈమె అరవై ఆరు వయసులో ఈదింది. సో ఇప్పుడు ఇదే రికార్డ్ అనమాట. నెక్స్ట్, ప్రపంచ జూనియర్ రైఫిల్ పిస్టోల్ షూటింగ్ రెండో స్వర్ణం ఎవరికి లభించింది? సో ప్రపంచ జూనియర్ రైఫిల్ పిస్టోల్ షూటింగ్లో రెండో స్వర్ణం ఎవరికి లభించింది? యశస్వినికి లభించింది. సో ఈ టోర్నీ జపాన్లోని సుహుల్లో జరిగింది. ఈ టోర్నీ జపాన్లోని సుహుల్లో జరిగింది. ఈమెకు పది మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో స్వర్ణం లభించింది. సో ఫస్ట్ వచ్చేసి అనీష్కు లభించింది స్వర్ణం. సెకండ్ స్వర్ణం వచ్చేసి యశస్వినికి లభించింది. అంటే ఇది రెండో స్వర్ణం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్, ఈ రోజు యొక్క స్పెషాలిటీ గురించి చూద్దాం. ఈ రోజు యొక్క speciality June June twenty six June twenty six speciality ఏంటంటే ఈరోజు ఎమర్జెన్సీ వ్యతిరేక దినోత్సవం. జూన్ ఇరవై ఆరు ఎమర్జెన్సీ వ్యతిరేక దినోత్సవం, ఎమర్జెన్సీ వ్యతిరేక దినోత్సవం. అండ్ నెక్స్ట్ మనకు జూన్ ఇరవై ఐదు ఎమర్జెన్సీ డే, జూన్ ఇరవై ఆరు మాత్రం ఎమర్జెన్సీ వ్యతిరేక దినోత్సవం. ఇంకా ఈరోజు ఏంటంటే జూన్ ఇరవై ఐదు సారీ జూన్ ఇరవై ఆరు జూన్ ఇరవై ఆరు స్పెషాలిటీ ఏంటంటే మాదక ద్రవ్యాల మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవం.
సో ఈరోజు యాంటీ డ్రగ్ డే. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే రక్తాన్ని వర్గీకరించారు. సో ఎవరు వర్గీకరించారంటే కార్ల్ లెండ్ స్టీనర్. సో ఏంటంటే మనకు ఏ పాజిటివ్ అని, నెక్స్ట్ ఏ నెగిటివ్ అని, బి పాజిటివ్ అని, బి నెగిటివ్ అని, ఇలా నెక్స్ట్ ఓ పాజిటివ్ అని, నెక్స్ట్ ఓ నెగిటివ్ అని చెప్పేసి ఇలా విభజించడం జరిగింది కదా. సో ఇవి రక్త వర్గాలు. సో ఇలా విభజించింది కార్ల్ లెండ్ స్టీనర్. ఈరోజు ఇతను చనిపోయిన రోజు. సో ఈయన ఆస్ట్రేలియన్ మరియు అమెరికన్ జీవశాస్త్రవేత్త మరియు ఈయన వైద్యుడు అనమాట. సో ఇది ఈరోజు యొక్క స్పెషాలిటీ.